వెనకటి రాజుల కాలం నాడు ఎట్లుండే, వాళ్ళు మెడలేసుకొని ఆభరణాలు తలతలా అని మెరుస్తుంటే సూసినోళ్ళ కళ్ళు జిగేల్మనేటియి. కుతుబ్ షాహీ, ఆసఫ్ జాహీ, గోల్కొండ నవాబుల కాలంలో ఈగింత ఎక్కువనే ఉండేది. ఆభరణాలంటే ఏ బంగారం ఆభరణాలో కాదు, మామూలు వెండి ఆభరణాలే మస్తు అందంగా కానొచ్చేటియి. అగో అప్పటి వెనకటి filigree హస్తకళలకు ఇప్పుడు మనోళ్ళు జీవం పోస్తుర్రు చూడుర్రిగా.
అట్టట్ట సంపాదించినోళ్ళే కొడుకుదో బిడ్డదో పెండ్లంటే కోట్ల కోట్లు ఖర్చు పెడుతుంటారు. నలుగుట్ల గొప్పగా చెప్పుకోవాలన్నట్టే చేస్తుంటారు. ఆకాశం అంతా పందిరేసి వచ్చిన చుట్టాలు సోపతిగాండ్లు మర్చిపోలేనంత బంబాడుగా చేస్తుంటారు. అసువంటిది దునియాలనే శ్రీమంతుడు, దేశంలోనే నెంబర్ 1 కోటీశ్వరుడు ముఖేష్ అంబానీ కొడుకు లగ్గం అంటే చిన్నగుంటదా? అందుట్ల గావురాల కొడుకాయే. అందుకనే ఎక్కడ తగ్గకుండా మా గొప్పగా చేస్తున్నారు పెండ్లి వేడుకలు. లగ్గానికి వచ్చిన వాళ్ళందరికీ బహుమతులు ఇస్తారట. బహుమతులు అంటే అసవంటి ఇటువంటి మామూలు బహుమతులేమో అనుకునేరు, కాదు, ఎండి బహుమతులు. అవు, ఎండి బహుమతులే. మళ్ళా కావిటిని అన్నో దుకాణాల పాయింట్ కొనుక్కొస్తున్నారేమో అనుకునేరు, కాదు, ప్రత్యేకంగా తయారు చేపిస్తున్నారట. ఇగో గీయే అంబానీ కొడుకు పెండ్లికి వచ్చిన వాళ్లకు పంచేటి ఎండి బహుమతులు. చూస్తుంటేనే కండ్లు జిగేలు అంటున్నాయి కదా. గీ వీటిని silver filigree అంటారట. వెనకట రాజుల కాలం నాడు వాడుకునేటోళ్ళట గీ వీటిని. ఇంతకు silver filigree అంటే ఏందయ్యా అంటే ఎండితోని తయారు చేసిన హస్తకళా రూపాల్ని silver filigree అంటారట. అందుకనే అటువంటి అందాలను రాజుల కాలం నాడు కనపడ్డగా హస్తకళా ఉత్పత్తులను ఇప్పుడు అంబానీ కొడుకు పెండ్లిలా బహుమతులు ఇచ్చేటందుకు తయారు చేపిస్తున్నారట. మళ్ళా ఎక్కడో అనుకునేరు, మన తెలంగాణలోనే కరీంనగర్లో తయారు చేపిస్తున్నారట. ఇంతకు మునుపు ఇండోనేషియా, ఒరిస్సాలల్లో తయారు చేసేటోళ్ళట. అగ చూడూరి ఎట్ట మెరుస్తున్నాయో, అగ చూడూరి ఎంత చూడసక్కదనంగా ఉన్నాయో. చూస్తుంటే మీకు కూడా పెండ్లికి పోతే బాగుండు అనిపిస్తుంది కదా. పెండ్లికేటు పోలేం కాబట్టే ఇగో ఇటగా అందాల్ని మీకు సుత చూపెడదామని పట్టుకొచ్చినాం. ఇటువంటి అన్ని ఇస్తున్నారని తెలిసినాక అంబానీ ఇంట్లో అయ్యే పెండ్లి గురించి దేశ దేశాలల్లో మాట్లాడుకుంటున్నారట. అంబానీ ఇంట్లో పెండ్లి అంటే చిన్నగుంటదా? ఏదైతే గాని పెండ్లికి వచ్చిన చుట్టపక్కలకు సోపతిగాండ్లకు వెనకటి తీరుగా ఎండి బహుమతులు ఇస్తున్నారంటే గొప్ప ముచ్చటే పోండ్రి.